Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో మనకి జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించిన హడావిడి ఆల్మోస్ట్ ముగిసిపోయింది. మరి within 1.5 month or 2 మంత్స్లో వాళ్ళు వెళ్ళి ఉద్యోగాల్లో కూడా కూర్చోబోతున్నారు. వాటికి సంబంధించిన కట్ ఆఫ్ అనాలిసిస్ మనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా వీడియోస్ కూడా వస్తున్నాయి. కానీ ఇక మరి నెక్స్ట్ ఏంటి అంటే మనకి హైకోర్టు నోటిఫికేషన్ అనేటువంటిది మరొకటి ఉంది. దీనికి దాదాపుగా 245 ఉద్యోగాలకు సంబంధించి ఆల్రెడీ ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా వచ్చేసింది. అంటే ప్రభుత్వం ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చేసింది. ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చేసిన తర్వాత మరి ఇక రిక్రూట్మెంట్ అనేటువంటిది కేవలం హైకోర్టు చేతిలో మాత్రమే ఉంటుంది. హైకోర్టు ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఈ నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. మరి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు రాబోతుంది అంటే బహుశా మనకి ఈ యొక్క ఏదైతే ఫైనాన్స్ క్లియరెన్స్ వచ్చినటువంటి ఉద్యోగాలకి హైకోర్టులో స్టాఫ్ కొరత ఉంటుంది కాబట్టి వాళ్ళు మిగిలినటువంటి డిపార్ట్మెంట్లాగా మీనమేషాలు ఎదురు చూస్తూ టైం వేస్ట్ చేసేటువంటి ఉండదు. జ్యుడిషియరీ మీరు చూసే ఉంటారు, వాళ్ళు ప్రాసెస్ అనేటువంటిది చాలా చకచక రాకెట్ స్పీడ్లో జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి ఏదైతే జిల్లా కోర్టు ఫలితాలు అనేటువంటివి సెప్టెంబర్ నెలాఖరికల్లా మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి సెప్టెంబర్ నెలాఖరికల్లా జిల్లా కోర్టు ఫలితాలు వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మనం హైకోర్టు ఉద్యోగాల రిక్రూట్మెంట్ని స్టార్ట్ చేసేటువంటి అవకాశం 100కి 200% ఉంది. మరి ఆల్రెడీ మీరు జిల్లా కోర్టులో చాలా మీ అనుభవం మీకు తెలుసు, ఏంటి అంటే టైం అనేటువంటిది సరిపోదు అని. చాలా త్వరగా మీకు అదృష్టం కాబట్టి ఎగ్జామ్స్ కొంచెం ఆలస్యమైంది. ఎందుకనంటే అందులో ఉద్యోగాలు చేసే వాళ్ళకి రిజర్వేషన్స్ ఇవన్నీ వల్ల వాళ్ళకి కొద్దిగా ఆలస్యంగా అప్లై చేసుకోవడానికి టైం ఇవ్వడం వల్ల మీకు ఒక నెల రోజులు ఎక్కువే వచ్చింది ఒక విధంగా చెప్పాలంటే గతతో పోలిస్తే. మరి హైకోర్టులో అలా వచ్చేటువంటి అవకాశం ఉండదు కాబట్టి ఇప్పటి నుంచి అప్పుడు నేను జిల్లా కోర్టు ఉద్యోగాలకు కూడా అదేవిధంగా మొత్తుకున్నాను, మొరపెట్టుకున్నాను, ప్రిపేర్ అవ్వండి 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 అని. చాలామంది అయ్యారనుకోండి, అది వేరే విషయం. విమర్శించేవాడు పని పాట లేనోడు, ఖాళీగా ఉండేవాడు, వాడు ఎలాగా ఉంటాడు, వాడు ఆ పని అది కాబట్టి వాడు సిన్సియర్గా డ్యూటీ చేస్తుంటాడు. విమర్శించడం, పిచ్చి కామెంట్లు పెట్టడం, వాడిని మనం డిస్టర్బ్ చేయొద్దు. బట్ మిగిలినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీలాంటి వాళ్ళు సిన్సియర్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు, మీరు ప్రిపరేషన్ ఆపకండి. మరి 245 ఉద్యోగాల్లో ఏ ఉద్యోగాలు ఉన్నాయి, వాటి క్వాలిఫికేషన్ ఏంటి, ఒక ఉద్యోగం ఎన్ని ఉన్నాయి అనేది కూడా మనకి రివీల్ అవ్వడం జరిగింది. కాబట్టి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఈసారి ఏ అంశాన్ని అవలంబించాలి, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి అనేటువంటిది కంప్లీట్గా వీడియోలో డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఈ ఉద్యోగాలు 245 సార్ 1100కే దిక్కులేదు, మీరేంటి సార్ 245కి ప్రిపేర్ అవ్వమంటారు అని అడగొచ్చు. అవి 1145 అనేటువంటి మనకు ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి పోస్టులు జిల్లా కోర్టుకి సంబంధించి ప్రతి జిల్లాకి రోస్టర్ తీసినప్పుడు ఒక్కొక్క క్యాస్ట్లో ఒకటి కూడా లేదు చాలా చోట్ల. కానీ జిల్లా కోర్టుకు వచ్చేటప్పటికి 240 అయినప్పటికీ, సారీ హైకోర్టు వచ్చేటప్పటికి 245 ఉద్యోగాలు అయినప్పటికీ మనకు ఉండేది ఒకే ఒక్క హైకోర్టు కాబట్టి రాష్ట్రం మొత్తంగా రోస్టర్ తీస్తారు కానీ జిల్లాల వారీగా తీరు కాబట్టి మీ క్యాస్ట్లో మీకు ఖచ్చితంగా పోస్టులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాంపిటీషన్ విషయం పక్కన పెట్టండి, మీకైతే పోస్ట్ కనపడుద్ది. ఇక్కడ అక్కడ పోస్టులే లేక పక్క జిల్లాలకు వెళ్ళాం మనం, కానీ ఇక్కడ పోస్టులు ఉంటాయి. సో ఇది బెస్ట్ దానికంటే కూడా 245 అయినప్పటికీ కూడా. కాబట్టి మీకు ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అవడం అనేటువంటిది కూడా ఎలాగో ప్రిపేర్ అయ్యారు కాబట్టి అదే ప్రిపరేషన్ ఇక్కడ కొనసాగిస్తే సరిపోతుంది, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మరి 245 ఏ ఉద్యోగాలు ఉన్నాయి అనేటువంటి చేసే ముందు Aarush eduzone long term integrated mentorship program. మరి హైకోర్టు, జిల్లా కోర్టు ఉద్యోగాలు చదివే వాళ్ళని పరుగులు పెట్టించి మరీ చదివించాం, నో ఇష్యూ, అసలు డౌటే లేదు అందులో. రోజు లైవ్ క్లాసులు, రీజనింగ్, అదేవిధంగా ఇంగ్లీష్ నైట్, అదేవిధంగా రికార్డెడ్ కంప్లీట్ సిలబస్ ఇచ్చాం. తర్వాత బిట్ బ్యాంకులు ఇచ్చాం, యూట్యూబ్లో క్లాసులు తీసుకున్నాం, ఒక వాట్సాప్ గ్రూప్లోనే రోజుకి 500 క్వశ్చన్స్తో టెస్టులు పెట్టాం. తర్వాత బిట్ బ్యాంకులు, తర్వాత మళ్ళీ రోజు టెస్టులు, ఇలా పెట్టి వాళ్ళని విపరీతంగా రుద్దాం అనమాట. అంతకంటే కూడా అద్భుతంగా మిగిలిన అన్నిటి ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా మేము ఈ మెంటార్షిప్ అనేటువంటిది స్టార్ట్ చేసాము. ఈ మెంటార్షిప్ అనేటువంటిది ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్, వ్యక్తిగతంగా కస్టమైజ్డ్ షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు క్లాసులు, డౌట్స్ క్లారిఫికేషన్, ఇలా ఒక ఆఫ్లైన్లో తరగతి గదిలో కూర్చుంటే ఎంత మీకు మీ మీద ఫోకస్ ఉంటుందో అంతకంటే ఫోకస్ ఉంటుందో మేము చదివించేటువంటి అద్భుతమైన program Aarush eduzone long term integrated mentorship program. ఈ ప్రోగ్రాంలో మీరు జాబ్ క్యాలెండర్లో వచ్చేటువంటి అన్ని ఉద్యోగాలకు కూడా ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అనమాట, అందరూ జాయిన్ అవ్వచ్చు. మరి బ్యాచ్కి 50 మంది, ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే మాత్రం దయచేసి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు, ఓకేనా? కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి అప్డేట్స్ మాత్రమే ఆ గ్రూప్లో వస్తాయన్నమాట. సో ఆసక్తి ఉంటే ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. తర్వాత మీకు వివరాలు తెలియజేసి బ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు మిమ్మల్ని బ్యాచ్లో తీసుకోవడం జరుగుతుంది. సరే, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏ ఉద్యోగాలు ఉంటాయంటే మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్. ఆఫీస్ సబార్డినేట్ ఎన్ని ఉన్నాయి? 10 వేకెన్సీలు ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్ 10 ఖాళీలు ఉన్నాయి. 10 ఖాళీలు. మరి ఆఫీస్ సబార్డినేట్కి అర్హతలు ఏంటి మీ అందరికీ తెలుసు. జిల్లా కోర్టుకు అప్లై చేసిన వాళ్ళకి, జిల్లా కోర్టుకి చివరి నిమిషంలో అప్లై చేయని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా దీన్ని పట్టుకోండి. ఈసారి ఆఫీస్ సబార్డినేట్కి 7th class qualify అయ్యి ఉండాలి. 10th phase pass అయినా పర్లేదు, ఫెయిల్ అయినా పర్వాలేదు, బట్ ఇంటర్లో మాత్రం వాడు ఖచ్చితంగా ఇంటర్ చదవకూడదు అనేటువంటిది రూల్ అనమాట. కాబట్టి ఇంటర్ లేని వాళ్ళు. నెక్స్ట్ మీరు చూసుకుంటే రికార్డ్ అసిస్టెంట్ అండి. రికార్డ్ అసిస్టెంట్ 10 ఉద్యోగాలు ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్, ఓకే. ఆ తర్వాత సిస్టమ్ అసిస్టెంట్ అండి, ఇవి కూడా మనకు 8 వరకు ఉద్యోగాలు ఉన్నాయి. క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, కంప్యూటర్ మీద నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ వేరు, సర్టిఫికేట్ వేరు. సర్టిఫికేట్ అక్కర్లే, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఇక తర్వాత చూసుకుంటే సిస్టమ్ ఆఫీసర్ 2 ఉద్యోగాలు ఉన్నాయి. ఇది డిగ్రీ అర్హత, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి ఉండాలి. ఇక అన్నిటికంటే ఎక్కువ ఉద్యోగాలు ఏంటంటే మనకు data entry operator. Data entry operator 50 ఉద్యోగాలు ఉన్నాయి. ఈ డేటా ఎంట్రీ ఉద్యోగాలకు సంబంధించి ఆపరేటర్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటి అంటే డిగ్రీ క్వాలిఫికేషన్. ఇవే ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది మీకు, 50 ఉద్యోగాలు కాబట్టి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. కాకపోతే DCA, PGDCA certificate ఏదో ఒకటి ఉండాలి మీ దగ్గర, కంప్యూటర్ సర్టిఫికేట్ ఉండి తీరాలి, ఓకేనా? DCA, PGDCA. దీంతో పాటుగా టైప్ టెస్ట్ ఉంటుంది. టైప్ సర్టిఫికేట్ వద్దు, కానీ టైప్ టెస్ట్ ఉంటుంది. అప్పటికి మనం ప్రాక్టీస్ చేయొచ్చు ఆల్రెడీ, అది ఆ విషయం తర్వాత చూసుకుందాం. మీకు కంప్యూటర్ సర్టిఫికేట్ ఉండి డిగ్రీ ఉంటే కనుక అద్భుతమైనటువంటి అవకాశం. 50 ఉద్యోగాలు మనకి ఒకే హైకోర్టు కాబట్టి అమరావతిలో పనిచేస్తాం కాబట్టి తక్కువ ఉద్యోగాలు.
అయినా సరే 50 అంటే చిన్న విషయం కాదు రాష్ట్ర మొత్తం కదా. సో మీరు ఫోకస్ చేయండి. నెగిటివ్ వాడు ఎప్పుడు నెగిటివ్గానే ఉంటాడు, నెగిటివ్ చెప్పేవాడు ఎప్పుడు చెప్తూనే ఉంటాడు. 10 పోస్టులు లేకపోతే 240 పోస్టులే ఉన్నాయి, అక్కడ ఎంత అవసరమైతే అంత తీసుకుంటారు తప్ప మొత్తం అందరికీ ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు కదా. ఆ తక్కువ వాటిని కొట్టాలి, కొట్టగలను అనేటువంటి దమ్ము నీలో ఉంది కాబట్టే కదా నువ్వు కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చావు. మరి ఇప్పుడు ఏదైతే సివిల్ సర్వీసెస్ ఉంది, 1000 ఉద్యోగాలే తీస్తారు, లక్షల మంది పోటీ ఎందుకు పడతారు? ఆ 1000లో నాకు ఒకటి వస్తుందనే కాన్ఫిడెన్స్ ఉండే కదా. రాదు అనేటువంటి వాడు బిజినెస్ లేదంటే ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటాడు. నాకు వస్తుందనే కాన్ఫిడెన్స్ ఉన్నవాడే కదా రంగంలోకి దిగుతాడు. మరి రంగంలో దిగిపోయాక ఆల్రెడీ 2 ఉన్నాయి, 240 ఉన్నాయి, 1100 ఉన్నాయి అంటే అది అర్థం లేదు. అది అసమర్థులు మాటలే. మీరు సమర్థులు, కొట్టేస్తారు జాబు ఎప్పుడు సీరియస్గా ప్రిపేర్ అయితే. మరి ప్రిపేర్ అవ్వండి. లేదు ఏ ఇంట్లో నాకు రాదు, నేనెందుకు పోటీ పడాలి తక్కువ 40,000 30,000 సాలరీకి అంటారా? హ్యాపీగా బిజినెస్ పెట్టుకోండి. అద్భుతమైన బిజినెస్లు ఉన్నాయి, అదేవిధంగా అద్భుతమైన ప్రైవేట్ ఉద్యోగాలు ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగాలు ఇప్పుడు తగ్గిపోతున్నాయి కూడా మనకి ఏ వల్ల ఇటు వల్ల, కాబట్టి వీటికి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్మండి, లక్షల ఉద్యోగాలు ఎప్పటికీ రావు, వేల వేల ఉద్యోగాలు ఎప్పటికీ రావు, తక్కువ ఉద్యోగాలు వస్తాయి. దాన్ని నేను కొట్టగలను అనే దమ్ము మీలో ఉండి కాన్ఫిడెన్స్ మీలో ఉంటేనే ఇలాంటి వాటికి రావాలి. ఓకేనా? ఇక నెక్స్ట్ చూసినట్లయితే మరి ఇంకే ఉద్యోగాలు ఉన్నాయి. టైపిస్ట్ ఉద్యోగాలకి డిగ్రీ అర్హత అండి. ఇవి కూడా దాదాపుగా ఒక 14 వరకు ఉన్నాయి. దీనికి టైప్ సర్టిఫికేట్ కావాలి, టైప్ సర్టిఫికేట్ కావాలి. ఇక ఎగ్జామినర్ ఉద్యోగాలు 10 ఉన్నాయి, దీనికి డిగ్రీ అర్హత. అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలు 10 ఉన్నాయి, దీనికి డిగ్రీ అర్హత ఉంటే సరిపోతుంది, ఎలాంటి సర్టిఫికేట్లు ఇంకేం అవసరం లేదు. ఇక కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలు మనకు 40 ఉద్యోగాలు ఉన్నాయి. Computer operator, data entry operator వేరు, కంప్యూటర్ ఆపరేటర్ అవి 50 ఉన్నాయి, 40 ఉన్నాయి. కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలు చూసుకుంటే 40 ఉన్నాయి. దీనికి కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే చాలు, డిగ్రీ ఉంటే సరిపోతుంది. కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలకి కంప్యూటర్ నాలెడ్జ్తో పాటు డిగ్రీ అంతే, టైప్ కూడా అక్కర్లా. ఇటు computer operator type, data entry operator కాదు కాబట్టి డేటా ఎంట్రీ ఆపరేటర్కి టైప్ ఉండాలన్నమాట. సో ఈ విధంగా మీకు డిగ్రీ అర్హతతోటి, 10th అర్హతతోటి, ఇంటర్ అర్హతతోటి, 7th class అర్హతతోటి కూడా మళ్ళీ ఉద్యోగాలు రాబోతున్నాయి. కాబట్టి ప్రిపరేషన్ ఆపకండి, నష్టపోతారు. ఈ నోటిఫికేషన్కి ఆల్రెడీ ఫైనాన్స్ క్లియరెన్స్ వచ్చింది. ఇక హైకోర్టు అంటే జాబ్ వచ్చేస్తుంది. ఇంతకు ముందులాగా ప్రతి జిల్లాకి లెటర్లు పంపించి మీరు రిక్రూట్మెంట్కి సిద్ధంగా ఏం అవసరం లేదు, మొత్తం హైకోర్టు చేతిలో ఉంటుంది అన్నట్టు. కాబట్టి ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఓకే, ఇక ఏఎస్ఓ ఉద్యోగాలు ఉన్నాయి. ఏఎస్ఓ అంటే ఎవరికంటే మనకు కేవలం లా డిగ్రీ ఉంటుంది కదా, లా చదివిన వాళ్ళకి మాత్రమే ఇవి ఎలిజిబుల్ అనమాట. సో ఇవి పక్కన పెట్టేసిన లా ఉన్నవాళ్ళు చదువుకున్న మిగిలిన చూసుకోండి, అద్భుతమైనటువంటి అవకాశం మళ్ళీ వస్తుంది. 240, నేను ఇక్కడ 2500 అని చెప్పట్లే, 2500 అని 25,000 అని కూడా చెప్పట్లే. 240 ఉద్యోగాలే, అందులో మనకు ఒకటి వస్తుంది. మేము చదువుతాం సీరియస్గా సిన్సియర్గా అనుకుంటే రంగంలో దిగండి, లేదంటే వదిలేసేయండి. ఓకేనా? కాబట్టి ఈ నోటిఫికేషన్ మనకి అక్టోబర్లో వచ్చేటువంటి అవకాశం 100 to 200% ఉంది. ఎందుకంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అవగానే అది తీసుకుంటారు. యాక్చువల్గా ఈ రెండు కలిపి వచ్చాయి ఎప్పుడు కూడా. బట్ ఏమనుకుంటున్నారు, హైకోర్టులో మనకి తెలంగాణలో అలా జరుగుతుంది, ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది, సపరేట్ సపరేట్గా ఇస్తున్నారు. బట్ నెక్స్ట్ వచ్చేటువంటి మంచి నోటిఫికేషన్ అందిపుచ్చుకోండి. జాబ్ క్యాలెండర్ వస్తుంది కదా మనకి జనవరిలో, ఆలోపు దీన్ని ఒక చూపు చూసుకుంటే అయిపోద్ది కదా.
జాబ్ క్యాలెండర్కి ఎలాగో మనం ప్రిపేర్ అవుతాం, గ్రూప్ 1, గ్రూప్ 2 అన్నిటికీ ప్రిపేర్ అవుతాం. ఆలోపు మనకు ఒక మోటివేషన్ ఇది, ఈ జాబ్స్కి పెట్టుకోవడం, వీటిలో కొట్టేయడం, ఇది ఒక మోటివేషన్గా ఉంటుందన్నమాట. ప్రత్యేకంగా వీటికి ప్రిపేర్ అవ్వని అవ్వకపోయినా. కాబట్టి అద్భుతమైన అవకాశం వస్తుంది, వినియోగించుకోండి. ఆ రాదు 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 కామెంట్లు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా సిన్సియర్గా నెగిటివిటీని స్ప్రెడ్ చేయడంలో వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తుంటారు దేశ అభివృద్ధిలో. వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళు అలా పెట్టుకుంటూ ఉంటారు, నేను కూడా డిలీట్ చేయను, వదిలేసేయండి. బట్ మీరు మాత్రం ప్రిపేర్ అవ్వండి. Thank you.